హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ 10 నుండి పెరగనున్న భారీ వర్షాలు, ఇటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 4-5 రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో 39 నుండి 40 డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు తీవ్ర స్థాయిలో నమోదయ్యే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు భారీ ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సెప్టెంబర్ 10వ తేదీ నుండి తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పెరిగే అవకాశం ఉందని, సెప్టెంబర్ 11వ తేదీన ఇటు కోస్తాంధ్రను ఆనుకుని భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా కూడా ఈసారి మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఈసారి కోస్తాంధ్రలోనే తీరం దాటే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయని, దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా మళ్ళీ పడే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా ఈసారి చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, వచ్చే 3-4 రోజులు మాత్రం తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన ఎండలు 39 నుండి 40 డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, ఆ ఉష్ణోగ్రతలతో పాటు భారీగా ఉక్కపోత కూడా ఉండే అవకాశం ఉందని, భారీ ఎండల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వచ్చే అల్పపీడన ప్రభావంతో సెప్టెంబర్ 10వ తేదీ నుండి తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశం ఉందని, ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తా నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లా కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, సెప్టెంబర్ 10వ తేదీ నుండి పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో ఈసారి చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఈసారి రాయలసీమ జిల్లాలో కూడా పడే అవకాశం ఉందని, అటు రాయలసీమ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, సిద్దిపేట, కరీంనగర్, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. సెప్టెంబర్ 11వ తేదీన అటు కోస్తాంధ్రను ఆనుకుని ఈ భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది మరింత బలపడి ఈసారి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, ఈ వాయుగుండం ఈసారి కోస్తాంధ్రలోనే తీరం దాటే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3-4 రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో 39 నుండి 40 డిగ్రీల పైగా భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సెప్టెంబర్ 10వ తేదీ నుండి తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందని, ఆ అల్పపీడనం ఈసారి కోస్తాంధ్రలోనే తీరం దాటే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయని, ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల ఈసారి ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు కోస్తాంధ్ర, తెలంగాణ ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడ తీరం దాటేది మరో 2 రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.